సార్ ఇక్కడ రామారావు అంటే?
రామారావు. రామారావు రామారావు.
రామారావు అంటే ఏ రా- ఏ రామారావు?
బి రామారావు.
సారే, బి రామారావు గారు.
నమస్తే సార్.
నమస్తే నమస్తే అమ్మా. రా, ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు?
కడప నుంచి వచ్చాను సార్.
ఏం పని మీద వచ్చావు?
సార్ మీరు ఫైల్ తీసు ఫైల్ మర్చిపోయినారు కదా ట్రైన్లో, ఆ ట్రైన్లో ఫైల్ తీసుకొచ్చాను సార్, చూసుకోండి
ఓ, ట్రైన్లో ఫైల్ మర్చిపోయినా మొన్న. చాలా సంతోషం అమ్మా, మంచి పని చేసావు, మంచి పని చేసావమ్మా, సంతోషం సంతోషం అమ్మా, Thanks అమ్మా, thanks.
చూసుకోండి సార్ ఒకసారి.
చాలా.
ఏమ్మా చెప్పు.
ఊరికి పోయేది ఉంది సార్.
ఓ ఛార్జ్ భోజనం చేసినావా లేదా?
లేదు సార్, చేయలేదు సార్, ఇట్లే బ్యాగ్ దొరికితే తీ- తీసుకొచ్చేసిన.
సరే భోజనం చెయ్యి. ఓ వంద రూపాయలు కొడుతున్నావు, నీకు ఫోన్పే ఉంది కదా?
ఆ, ఉంది సార్.
తీసుకో తీసుకో.
ఫోన్పే కొట్టా చూడు, వంద రూపాయలు ఫోన్ చేసుకుని వెళ్ళిపో.
ఆ, వచ్చింది సార్. సార్
ఏమ్మా ఏమైంది?
ట్రైను మేము పోయేదాకా రాత్రి అవుతుంది, పండుగనికి లాడ్జింగ్.
సరే ఒక ఐదు వందలు కొడుతున్నా చూడు, కొట్టినాను చూడమ్మా, ఐదు వందలు కొట్టినా.
ఆ,
ఉదయం తొందరగా వెళ్ళిపో.
సరే సార్.
సరే సరే.
సార్ ఇంకోటి సార్,
మళ్ళీ అమ్మా ఏమైంది?
సార్ ఈఎంఐ కట్టేది ఉంది.
ఈఎంఐయా?
ఆ, ఓ పదివేలు కొట్టాను సార్.
భోజనానికి లేవన్నావు, తిన్నికా లేదన్నావు, ఛార్జీకి లేదన్నావు, లాడ్జికి పడుకోవడానికి లేదన్నావు. లాస్ట్ ఇప్పుడు నీ ఈఎంఐ కట్టి నీ సంసారాన్ని నన్నే దూకమనేటట్లుండవు బాబు. ఈ ఫైలు వద్దు, నీవు వద్దు, నువ్వు ఎత్తి తీసుకెళ్ళి ఆ కుప్ప దొడ్ల మరి పో, వెళ్ళిపో, పోయా, పో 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 పోయా స్వామి,
ఒక్క పదివేలు సార్.
పోవయ్యా, పో పో పో, మా సతాయిస్తున్నావు.
పోయా, పో పో, వెళ్ళిపో వెళ్ళిపో.
పో పో పో.
ఫైల్ తెచ్చినాడట, ఫైల్ ఫైల్.
బాగుండవు పో.
ఓ
సార్, ఆ వం ఆ వంద ఎకరాల బాండు మీ దగ్గరనే ఉంది కదా?
చెప్పండి సార్. ఆగండి సార్. అయ్యో సార్, ఆ వంద ఎకరాల బాండ్ వాని దగ్గరనే ఉంది సార్, కొంప మునిగిపోయింది సార్.
అయ్యో.